సంపాదన పెంచుకోవాలనే కోరిక అందరిలోనూ ఉంటుంది. దానికోసం రాత్రి పగళ్ళు తెగ కష్టపడుతూ ఉంటాం. అయితే చాలామంది తాము ఎంత కష్టపడినా డబ్బులు మాత్రం నిలవడం లేదని వాపోతూ ఉంటారు. అలాంటి వారు కొన్ని సింపుల్ రెమెడీ ఫాలో అవ్వటం వల్ల మీ సంపాదన నిలుపుకోవచ్చని మీకు తెలుసా? నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. మీరు దిండు కింద కొన్ని వస్తువులు పెట్టుకుంటే చాలు, మీ సంపద పెరుగుతుంది. అవేంటో చూద్దాం ఇప్పుడు. tulasi ఆకులను రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకుంటే ఒక దైవికత్వం మీ వెంట ఉన్న అనుభూతి కలుగుతుంది. మీ ఇంట్లో ఏవైనా negative energy ఉంటే అది మొత్తం తొలగిపోతుంది. దీనివల్ల మనసుకు ప్రశాంతత కలుగుతుంది, హ్యాపీగా నిద్రపడుతుంది, ఇంట్లో సంపాదన కూడా పెరుగుతుంది. కాబట్టి రోజు పడుకునే ముందు 2 tulasi ఆకులు దిండు కింద ఉంచుకుంటే సరిపోతుంది. మీరు రాత్రి పడుకునే ముందు 2 లవంగాలు దిండు కింద పెట్టుకుని నిద్రపోతే సరిపోతుంది. ఇంట్లో negative energy తొలగిపోవడంతో పాటు ఇంట్లో సంపద పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఎక్కడైనా మీ డబ్బులు ఆగిపోతే అవి కూడా తిరిగి మీ చెంతకు చేరుతాయి. ఈ ట్రిక్ నిజంగా మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మనం పాకెట్లో క్యారీ చేయగల చిన్న అద్దాలు ఉంటాయి. వాటిని కూడా మీరు దిండు కింద పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ చుట్టూ ఉన్న negative energy మొత్తం ఆ అద్దం తీసేసుకుంటుంది. దీనివల్ల మీకు ప్రశాంతమైన నిద్ర లభిస్తుంది. అంతేకాదు, మీ సంపద పెరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఒక చిన్న పసుపు ప్యాకెట్ని మనం దిండు కింద పెట్టుకుని నిద్రపోతే సరిపోతుంది. దీనివల్ల మనకు జీవితంలో సంపద, ప్రశాంతత లభిస్తుంది. జీవితంలో ఎక్కడా దొరకని ప్రశాంతత మీకు ఈ చిన్న పసుపు ప్యాకెట్ తీసుకువస్తుందంటే మీరు నమ్ముతారా? ఒక్కసారి పెట్టి చూడండి. జీవితంలోని చాలా బాధల నుంచి విముక్తి లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మంచి స్వచ్ఛమైన గంధం కూడా మన జీవితాన్ని మార్చేస్తుంది. గంధం ముక్కను దిండు కింద పెట్టుకుని నిద్రపోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీకు రావాల్సిన డబ్బులు ఎక్కడైనా ఆగిపోయినా అవి మీ ఇంటికి చేరుతాయి. అంతేకాదు, మీకు ఏవైనా అప్పులు ఉన్నా అవి వెంటనే తీరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ నెమలి ఈకలు మీరు పడుకునే ముందు రాత్రి దిండు కింద పెట్టుకుని పడుకుంటే ఖచ్చితంగా మీకు అదృష్టం పెరుగుతుంది, మీ సంపద పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, చెడు కలలు రాకుండా ఉంటాయి. కర్పూరాన్ని స్వచ్ఛతకు మారు పేరుగా చెబుతూ ఉంటారు. ఇలాంటి కర్పూరాన్ని చిన్న మొక్కను మీరు దిండు కింద పెట్టుకుని పడుకున్నా చాలు, మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఆ స్వచ్ఛమైన కమ్మని వాసనకు ఇంట్లో ఉన్న negative energy మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో సంపద పెరుగుతుంది, అప్పులు తీరుతాయి. మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చినా తిరిగి డబ్బులు మీకు అందుతాయి. ఉప్పును కేవలం రుచికి మాత్రమే వాడుతారు, కానీ ఉప్పు కూడా మీ జీవితాన్ని మార్చేస్తుందంటే మీరు నమ్ముతారా? అవును, గల్ల ఉప్పును మీరు చిన్న ప్యాకెట్లో లేదా చిన్న మూటలో చేసి దిండు కింద పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల మీ జీవితంలో చాలా మార్పు చూస్తారు. మీకు తెలియని ఓ ప్రశాంతత లభిస్తుంది. రావాల్సిన డబ్బు వచ్చి చేరుతుంది. negative energy కూడా తగ్గుతుంది. డబ్బును ఆకర్షించడానికి మనం డబ్బును కూడా వాడుకోవచ్చు. మీరు తల కింద ఓ 2-3 కాయిన్స్ని పెట్టుకుని నిద్రపోతే సరిపోతుంది. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల ఇంట్లో సంపద ఖచ్చితంగా పెరుగుతుంది. కావాలంటే 21 రోజులు ప్రయత్నించి చూడండి. వీటిలో ఏది చేసినా కనీసం వరుసగా 21 రోజులైనా చేయాలని జ్యోతిష్యులు చెబుతున్నారు.